అందరికీ నమస్కారం.
కిరా డాక్టర్ గారిని పిలుద్దాం నన్ను ఇవాళ. వేసుకో, ప్యాడేసుకో. చిన్నమ్మా
వీటికి ఎక్కువగా వెనక భాగంలో ఇంకా పొదుగు దగ్గర టిక్స్ పడుతూ ఉంటాయండి. మనం ఎప్పటికప్పుడు వాటిని గమనించి తీసేస్తే ఎటువంటి సమస్య ఉండదు. కానీ చూసుకోకపోతే మాత్రం అవి ఒకే దగ్గర ఉండి ఒక 2-3 రోజుల పాటు కుట్టడం వల్ల అక్కడ వాపు వచ్చేస్తుంది, పుండు వచ్చేసి చీము పడుతుందండి. అందుకే ఎప్పటికప్పుడు చూసి, నేనైతే ఎప్పటికప్పుడు చూసి తీసేస్తూ ఉంటాను. గంగాకి పాపం ఆ పురుగు పట్టుకున్నట్టుంది, బాగా కొంచెం వాచింది. చూడండి అసలు ఎంత తెలివిగా వచ్చిన వైపు తోక పైకి లేపి చూపిస్తుంది నాకు.
ఇక్కడ దెబ్బ అయిందా? ఇక్కడ దెబ్బ తగిలిందమ్మా చింతల్లికి. అయ్యో చూపిస్తుంది చూపిస్తుంది. ఇక్కడికి వచ్చి చూడు, ఇక్కడ నుంచుంటే. మా అమ్మ లేదే, డాక్టర్ గారిని పిలుద్దామమ్మా, డాక్టర్ గారిని పిలుద్దాంలే. మా అమ్మ లేదు, బంగారు పండు లేదమ్మా.
అలా అయినప్పుడు ఫస్ట్ అక్కడ టిక్ని లాగేసి కొంచెం కొబ్బరి నూనెలో పసుపు రాసి అక్కడ అప్లై చేసేస్తే తొందరగా ఒక్క పూటలోనే తగ్గిపోతుందండి.
చాలా ఇట్రమ్మా, ఇట్రా తల్లి, ఇట్రా. Good girl, very good girl sir, very good girl.
ఏయ్ గంగా.
ఈ పక్కనే ఉన్న శాశ్వత పందిర్లో మేము ఒక గత నెల రోజులుగా సాయిల్ ప్రిపరేషన్ చేస్తూ వస్తున్నామండి. ఇప్పుడు రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా బెడ్స్ వేయించాలి కదా, దానికోసం అని చెప్పి అవి ఎద్దుల్ని పిలిపించామన్నమాట. మీకు స్నూపీ తెలిసే ఉంటుంది కదండి, వాడు దాదాపు అన్ని వీడియోస్లో కనిపిస్తూ ఉంటాడు స్నూపీ గాడు. ఆ స్నూపీకి అసలు యజమాని ఆయనే అండి. మేము గత 4.5 సంవత్సరాలుగా ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నామండి. అంటే పూర్తిగా ప్రకృతి వ్యవసాయంలో ఏవైతే చెప్పారో 100% అవే పాటిస్తున్నానని నేను చెప్పలేను. ఎందుకంటే ట్రాక్టర్ యూజ్ చేస్తున్నాము. అతి బరువైన వాహనాలని ఎక్కువగా వాడటం వల్ల మట్టి పొరలన్నీ కంప్రెస్ అయిపోయి గట్టిగా అయిపోతుంది అనమాట. దానివల్ల వాన నీటిని అది భూమి పీల్చుకోలేని స్థితికి వచ్చేస్తుంది అనమాట. అందువల్ల ఎక్కువ బరువైన భారీ వాహనాలు ఉపయోగించి దున్నకూడదు, ఎద్దులతో దున్నుకోవచ్చు అని చెప్తారనమాట. కానీ నేను ట్రాక్టర్ ఎందుకు వాడాల్సి వచ్చిందంటే అప్పుడప్పుడు లోపల ఏమీ వేయకుండా పంట వేయకపోవటం వల్ల, గ్యాప్ రావటం వల్ల, పైగా భూమి పైన ఎటువంటి ఆచ్ఛాదన లేకపోవటం వల్ల నేల చాలా గట్టిగా అయిపోతుందండి. దాన్ని మళ్ళీ వదులు చేయాలి, మట్టిని లూజ్గా చేస్తేనే కానీ మనకి లోపల ప్రాపర్గా ఏరేషన్ అనేది ఉండదు. అంత గట్టిగా ఉన్న నేలని ఎద్దులతో దున్నించడం వీలు పడదు అనమాట. అందుకని ట్రాక్టర్ ఉపయోగించాల్సి వచ్చింది. కానీ పోను పోను ముందు ముందు అసలు పూర్తిగా ఈ ట్రాక్టర్ వంటి వాహనాలు అవసరం లేని స్థితికి ఆ నేలను తీసుకురావాలనేది నా కోరిక అండి. ఆ విధంగా నేను దాన్ని పనిచేస్తూ ఉంటాను ఇక ముందు నుంచి. ఇప్పుడు మనం న్యాచురల్ ఫార్మింగ్లోకి మారిన తర్వాత ఆ మెథడ్స్ పాటిస్తూ నేను ఏమనుకున్నానంటే, నేను ఫస్ట్ అది పాటించి నేను దాంట్లో రిజల్ట్స్ వచ్చిన తర్వాత, అంటే మొత్తం 100% రిజల్ట్స్ ఇమీడియట్గా రావండి. ఎందుకంటే న్యాచురల్ ఫార్మింగ్లోకి మారిన తర్వాత అక్కడ భూమి అనేది హీల్ అయ్యి సహజ స్థితికి రావడానికి కొంచెం టైం పడుతుంది. కొంచెం అంటే ఒక 2 to 3 years, 4 years అలా పడుతుందండి. ఆ స్థితికి తీసుకొచ్చే వరకు మనము సహనంగా వెయిట్ చేయాలన్నమాట. అలా వెయిట్ చేసి మంచి రిజల్ట్స్ వచ్చిన తర్వాత 100% కాకపోయినా ఒక 80% రిజల్ట్స్ అన్నా వచ్చి నేను ఫస్ట్ ప్రూవ్ చేసుకున్న తర్వాత అప్పుడు పక్కనున్న విలేజర్స్కి చెప్పి వాళ్ళని ఒప్పించి వాళ్ళకున్న వ్యవసాయ భూమిలో మొత్తం కాకపోయినా కొంత పర్సెంట్ అన్నా సరే ఈ న్యాచురల్ ఫార్మింగ్ పాటించే విధంగా అవగాహన కల్పించాలని నేను అనుకున్నానండి. ఫస్ట్లో చెప్పేదాన్ని నేను వాళ్ళకి, ఎప్పుడైనా మన భూమిలో కలుపు తీయడానికి వచ్చినప్పుడు ఇలా చేయండి అమ్మా, మీరు న్యాచురల్ ఫార్మింగ్ చేసి పండిస్తే మీరు నేరుగా అమ్ముకునేలాగా నేను హెల్ప్ చేస్తానని చెప్పానండి చాలాసార్లు. కానీ వాళ్ళు చేస్తామన్నారు కానీ ఎప్పుడు చేయలేదు. అసలు ఎవరి దాకా ఎందుకండి, రోజు మాతో పాటు ఉండి మా పూల్ సింగ్ వాళ్ళకి చెప్పి ఒప్పించడానికే నా వల్ల కాలేదు ఇంతవరకు. కానీ లాస్ట్ టైం మొన్న టమాటా వేసాము, బీరకాయ వేసామండి, మీరు చూసే ఉంటారు.
టొమాటో పూత బాగా వచ్చింది, కాత బాగా వచ్చింది, బీరకాయలు కూడా బాగా వచ్చినాయి అనమాట. అప్పుడు కొంచెం వాళ్ళకి నమ్మకం కలిగింది. ఇప్పుడు దున్నటానికి వచ్చారు కదండి స్నూపీ వాళ్ళ యజమాని, ఆయన పేరు పీరు అండి. పీరు గారు మాతో ఏమన్నారంటే, మీరు ఎప్పటి నుంచో ఈ పెస్టిసైడ్స్, కెమికల్ ఫర్టిలైజర్స్ ఇవేమి వాడట్లేదు కదా అని అడిగారు. అవునని చెప్పాం అనమాట. నేను కూడా ఇంక నుంచి కొంత భూమిలో ఈ న్యాచురల్ ఫార్మింగ్ చేద్దాం అనుకుంటున్నాను, నేను కూడా పెస్టిసైడ్స్, పురుగుల మందులు అలాంటివి ఏం వాడకుండా చేద్దాం అనుకుంటున్నాను, ఫస్ట్ పెసర్లు వేస్తా అని చెప్పారండి. మేము అది విని ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యామంటే అసలు ఆ పక్కన ఉన్న దరిదాపుల్లో ఉండే విలేజెస్ ఎవరు చేసినా అండి నేను ఫస్ట్ ఉంటా అండి. వాళ్ళకి వాళ్ళ పండించిన దాన్ని అమ్ముకోవడానికి విధంగా హెల్ప్ చేయడానికి నేను ఫస్ట్ ఉంటాను. ఎందుకంటే నేను ఒక 2 years back మన ఛానల్లోనే ఒక బ్లాక్ రైస్ పండించిన రైతున్నారు అశ్విన్ అని, తను అమ్ముకోలేకపోతుంటే నేను చెప్పాను అనమాట. అందరు మన వ్యూవర్సే మొత్తం కొనేసారండి ఆయన దగ్గర. ఎంతమంది ఆయనకు కాల్ చేశారంటే ఇంకా ఆయన ఆ ఫోన్లో వచ్చే తట్టుకోలేక ఫోన్ నెంబర్ మార్చేయాల్సినంత మంది కాల్ చేశారు ఆయనకి. అలానే ఇప్పుడు రైతు నేరుగా అమ్ముకునే విధంగా నేను డైరెక్ట్ ట్యాగ్ చేశాను అనుకోండి, మీరే కొనుక్కుంటారు కదా. కానీ నాకు అక్కడ ఏంటంటే ఇంపార్టెంట్, వాళ్ళు నిజంగా నిజాయితీగా న్యాచురల్ ఫార్మింగే పాటిస్తున్నారా లేదా అనేది ఒక కన్నేసి ఉంచడం అనేది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. అక్కడ ఒక పక్కన ఇక్కడ బెడ్స్ ప్రిపరేషన్ చేస్తూ ఉంటుంటే ఈలోపు ఎక్స్కవేటర్ వచ్చింది. లాస్ట్ వీక్ అడిగితేనేమో లేదు, అనుకోకుండా ఈ వీక్ లక్కీగా దొరికిందనమాట. నేను ఇంతకుముందు లాస్ట్ వీడియోలో ఇంటి వెనక ఉన్న ప్లేస్లో మొత్తం డిజైన్ చేసుకుని చూపించాను కదండి. దాంట్లో ఫెన్సింగ్కి ఆనుకొని ఉన్న కందకం ఉంది. ఆ కందకాన్ని కొంచెం జరపాలి లోపలికి అని చెప్పాను కదండి. దాన్ని జరపడం కోసం తెప్పించామన్నమాట. ఫస్ట్ రాగానే మేము దాన్ని మెజర్ చేసుకున్నాం, ఎగ్జాక్ట్గా ఎంత దూరం జరపాలి ఏంటనేది టేప్తో మెజర్ చేసుకొని అక్కడ ఒక డ్రిప్ పైప్ పెట్టామన్నమాట, దాన్ని దాటకుండా వెళ్ళే విధంగా. అక్కడ దాన్ని తవ్వారు. ఆ తవ్విన మట్టి వస్తుంది కదా, దాన్ని పక్కన ఆల్రెడీ ఉన్న కందకంలో వేసేసి ఆ కందకం పూర్తి చేసాం. ఎందుకంటే ఆ కందకం దగ్గరే మొక్కలు వస్తాయి ఇప్పుడు. అయితే మళ్ళీ మొక్కలంటే గుర్తుకొచ్చిందండి, నేను ఆ రోజు ఆ డిజైన్లో నేను చెప్పేటప్పుడు ఫెన్సింగ్ ఉన్నంత పొడవు బోర్డర్లో టీక్ ప్లాంట్స్ పెడదాం అనుకుంటున్నామని చెప్పానండి. అయితే కామెంట్స్లో చాలామంది టేక్ చెట్లు వద్దు, అవి మొత్తం నీడొచ్చేసి లోపల పంట సరిగ్గా పంటదని కొంతమంది చెప్పారు. ఇంకొన్ని కొన్ని సూచనలు ఇచ్చారనమాట. మహాగని వేయమని చెప్పి కొంతమంది చెప్పారు. అయితే ఈ టేకు చెట్లు మేము అనుకుంది ఏంటంటే కర్ణాటక నుంచి టిష్యూ కల్చర్ టీక్ ప్లాంట్స్ తెప్పిద్దాం అనుకున్నామండి. అవి ఒక్కొక్క మొక్క 300 రూపాయలు అనమాట. మన మామూలు టేకు చెట్లు ఉంటాయి కదండి పొలాల గట్ల పక్కన, వాటిలాగా ఎక్కువ కొమ్మలు రాకుండా ఇవి ఎక్కువ స్ట్రైట్గా వేగంగా పెరుగుతాయండి. అయినా సరే ఒకసారి చెప్పారు కదా అని చెప్పేసి మేము కూడా ఆలోచించాము. మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ వాళ్ళు విశాఖపట్నం దగ్గర వాళ్ళ వ్యవసాయ భూమిలో మహాగని వేశారనమాట. మేము అక్కడికి వెళ్ళలేదు కానీ మాకు వీడియో కాల్ చేసి చూపించారు, ఇట్లా మేము మహాగని వేయించామని చెప్పేసి. వారు ఎవరి దగ్గర అయితే మొక్కలు తీసుకున్నారో వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చారు. ఆయనతో కూడా మేము మాట్లాడాము. ఆయన ఇచ్చిన వివరాలు ఇలా ఉన్నాయన్నమాట.
సో ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఏమనుకున్నామంటే కామెంట్స్లో కూడా చాలామంది మహాగని వేయమని చెప్పారు కాబట్టి అదే వేద్దామని అనుకుంటున్నాము. అదైతే కొంచెం తక్కువ పడుతుంది, ఒక మొక్క వచ్చేసి 50 నుంచి 60 రూపాయల్లో వచ్చేస్తుందండి. అది వేద్దాం అనుకుంటున్నాము. అక్కడ ఫెన్సింగ్ పక్కన ఉన్న ఆ కందకాన్ని ఇటు జరిపిన తర్వాత నెక్స్ట్ ఆల్రెడీ ఉన్న కందకాన్ని కొంచెం లైట్గా పూడికి తీపించాము. అక్కడ ఎక్స్కవేటర్ తవ్వుతూ ఉంటుంటే ఒకవైపు, ఇటువైపు ఈ బెడ్స్ ప్రిపరేషన్ అయిపోయిందండి. సరే ఎద్దులకు కొంచెం పెడదాం కదా, ట్రీట్స్ లాగేద్దాం కదా అని చెప్పేసి క్యారెట్, బీట్రూట్, బెల్లం తీసుకొని వెళ్తే అవి అసలు తినలేదండి. నేను కొత్త కదా, నేను పెడితే తినట్లేదేమో అనుకున్నాను, కానీ అలా కాదండి, వాటికి అసలు అలవాట్లేదంట. ఆయన వాళ్ళ యజమాని పెట్టినా కూడా అవి తినలేదు.
సరే మీరే పెట్టండి పోనీ.
ఇది.
ఇది తింటదా?
ఆ!
తినమ్మా, తిను తిను.
కాలే కాలే కాలే.
నా భాష అర్థం కాదేమో, తిను. అలవాట్లేదా లేకపోతే మీరు పెట్టండి, మీరు పెట్టండి, మీరు తింటే.
ఓ బాబా! ఇది తినుడే ఇది. ఇలా సండేగా సార్. మాది 13 సంవత్సరాలు.
13 ఏళ్ళు ఉందా?
హ్మ్.
ముసలిగా అయిపోయింది అనుకోండి, కట్టింగ్కి ఇవ్వద్దు, అడవిలో వదిలేసేసేయండి. మీరు పోషించలేకపోతే అడవిలో వదిలేసేయాలి, అవే తిని బతికి.
ఆ! అదే తిని అదే ఇగ నిమ్మలంగా ఉంటది ఇగ.
కానీ కట్టింగ్కి అట్లా ఇవ్వద్దు ఎప్పుడైనా సరే.
హ్మ్.
పాపం మనకి ఇన్ని రోజులు పనిచేసినాయి కదా, ఉంచుకోవాలి మనం.
హ్మ్. అదే నేను ఇక్కడ లేను, భువనగిరి పోయినట్టు అది చచ్చిపోతది వేసుకుపోని వేసుకుపోని అంటే సరితి వేసుకుపోని అంటే.
లేదా పాపం మనం అంటే ఎంత ఇష్టపడతాయి అవి.
ఆ! ఇక మనం ఏం మాట్లాడినా అది ఆలోచిస్తది. ఇక బూర్జా గిట్ట అంటింది అనుకో, కడుగుతా కదా, ఇక కాళ్ళు లేపమంటే లేపుతుంది ఇక.
లేపుతుందా?
లేపుతుంది.
అన్నీ తెలుస్తుంది మేడం.
గోదావరికి కూడా తెలుస్తుందా?
గోదావరి కూడా తెలుస్తుంది.
ఇక కడుగుతుంటే ఇక కాళ్ళు లేపమంటే లేపుతుంది.
కాలు తీయమంటే తీస్తుంది శారద.
శారద ఇస్తుంది, గంగది ఇది కదా.
తీస్తుంది. గంగ తీయది, గంగ డేంజర్.
డేంజరే డేంజర్ గంగది.
ఇక స్మూత్గా లేపుతుంది.
స్నూపీ గారు చూడండి, ఆయన ఉన్నప్పుడు రాకుండా ఆయన వెళ్ళిపోయేటప్పుడు వచ్చింది. నేను వచ్చిన ప్రతిసారి శారదాగంగాకి 2 కేజీలు క్యారెట్, 2 కేజీలు బీట్రూట్ తీసుకొస్తాను అండి. ఆ వచ్చే ముందు రోజు కొంచెం కూడా తిరిగిలేదండి అసలు, అందుకే అవి తీసుకురావడం వీలు పడలేదు. ఇంకా వీలు పడలేదని చెప్పేసి అక్కడికి వచ్చిన తర్వాత ఆ దగ్గరలో ఉన్న ఒక తూప్రాన్ అనే ఒక ఊరు ఉంటుందండి, అక్కడికి వెళ్ళి అక్కడ రైతు మార్కెట్లో ఇవి శారదాగంగా కోసం అని చెప్పి క్యారెట్, బీట్రూట్ తీసుకున్నాను అండి. చాలా బాగుందండి తూప్రాన్ రైతు మార్కెట్, చాలా బాగుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి అసలు బిల్డింగ్. అక్కడికి లోపలికి డాగ్స్ని తీసుకెళ్ళకూడదు కదండి, వేరే వాళ్ళు కొనుక్కోవడానికి వచ్చిన వాళ్ళు ఇబ్బంది పడతారని చెప్పి నేను వెళ్ళలేదు లోపలికి. కానీ లక్కీ ఏమో నన్ను తీసుకెళ్ళమని బాగా విసిగిచ్చాడు అనమాట.
లోపలికి వెళ్ళకూడదు, రావద్దు, చాలు ఇంక చాలు.
సర్లే పాపం అని చెప్పి వాళ్ళ పర్మిషన్ తీసుకొని వెళ్ళాను లోపలికి. వాళ్ళు రామ్మ ఏం కాదు లేదు తీసుకురామని చెప్పి వాళ్ళే అన్నారు. అంత పెద్ద బిల్డింగ్లో కొంతమంది మాత్రమే ఉన్నారు అసలు, మిగిలిన వాళ్ళందరూ అక్కడ అమ్ముకోవట్లేదంటండి, ఇక్కడ వేరే దగ్గరికి వెళ్ళి అమ్ముతున్నారంట. మరి ఎందుకు అలా అయిందో ఏమో. ఆ కూరగాయలు తీసుకొని వచ్చాము. అసలు అంతకు ముందు రోజు నిద్ర లేదండి. మా అమ్మాయి ఏదో పరీక్ష ఉందని చెప్పేసి పొద్దున్నే 4 గంటకి మమ్మల్ని నిద్రలేపింది. ఆ అమ్మాయిని దింపాలి, అక్కడ డ్రాప్ చేయాలని చెప్పి సెంటర్ దగ్గర. ఆ రోజు నిద్ర లేదు, ఇంకా బాగా అలసటగా ఉంది. ఒక్క అణువు అంత కూడా ఓపిక లేదండి అక్కడికి వెళ్ళటానికి. ఎంత ఓపికన్నా లేకపోయినా ఎంత కష్టమైనా సరే మేము చేయాల్సిన పనులు మాత్రం ఎప్పుడు ఆపమండి. ఇంకా నేను మొన్న ఆ వీడియోలో చెప్పాను కదండి, డ్రిప్ సిస్టమ్ కొత్త కొంచెం మార్చాల్సిన అవసరం ఉందని చెప్పేసి. దానికోసం అటువైపు ఉన్న మెయిన్ పైప్ ఉంటుంది కదండి, ఆ పైప్ నుంచి ఇటువైపు కనెక్షన్ తీసుకోవాలి. అది తీసుకోవాలంటే అది లోపల 2 అడుగుల లోపల ఉండాలన్నమాట భూమిలో. అందుకని దానికోసం కూడా ఆ ల్యాండ్ అక్కడ మధ్యలో ఒక తవ్వించామన్నమాట. అక్కడ పైప్స్ వస్తాయి ఇప్పుడు, డ్రిప్ పైప్స్. పక్కన బెడ్ ప్రిపరేషన్, ఇంకా వెనక కందకం షిఫ్ట్ చేయటము, తర్వాత డ్రిప్ పైప్స్ కోసం తవ్వించటం, ఇవన్నీ అయ్యేసరికి మధ్యాహ్నం అయిందండి. ఆల్మోస్ట్ మిట్ట మధ్యాహ్నం 12 అయింది. ఇంకా తర్వాత ఇవి ఇంకుడు గుంతల కోసం స్టార్ట్ చేసామండి. యాక్చువల్గా ఇంకుడు గుంతలు ఎవరైనా చేసేవాళ్ళు ఉంటారేమో అని చెప్పి ఇంటర్నెట్లో వెతికి మంచి స్టార్ రేటింగ్ ఉన్న వాళ్ళకి ముగ్గురికి కాల్ చేస్తే ఒకళ్ళు ఇద్దరు అసలు ఎత్తలేదండి, ఫోన్ ఎత్తలేదు. ఒకళ్ళు మాత్రం లిఫ్ట్ చేశారు. వాళ్ళ అడ్రస్ అడిగితే ఇక్కడ పలానా లొకేషన్ అని చెప్తే వాళ్ళు ఆల్రెడీ ఆ టైంలో ఇక్కడ ఇంకుడు గుంతలు హైదరాబాద్లో వేస్తున్నారంట, తర్వాత కాల్ చేస్తామని చెప్పి పెట్టేశారు. తర్వాత కాల్ చేసిన తర్వాత ఒక ఫ్రైడే రోజు వస్తామని చెప్పారు. కానీ మేము అక్కడ ఫ్రైడే ఉండం కదండి, సాటర్డే సండే అయితేనే ఉంటాము, వస్తారా అంటే మళ్ళీ వాళ్ళు ఏం మాట్లాడలేదు, పెట్టేశారనమాట. 2-3 సార్లు కాల్ చేసి ఎవ్వరు రాకట్లేదండి, ఎంత కాల్ చేసినా ఎవరు రావట్లేదు. ఇంకా నాకు సహనం లేదండి, ఇంకా ఈ కాల్ చేసి అడిగి అడిగి వాళ్ళు రాకపోవటము బాగా విసుగొచ్చేసింది మాకు. ఇంక అందుకే నేనే ఏం చేశానంటే, నాకు కొంచెం ఐడియా ఉంది ఎలా చేయాలి ఇంకుడు గుంతలు అనేది. మొత్తం ఉన్న వ్యవసాయ భూమిలో ఎక్కడైతే అత్యంత లోతు ఉంటుందో ఆ ప్లేస్ ఒకటి చూస్ చేసుకున్నానండి. ఎందుకంటే ఎప్పుడు వర్షం నీళ్ళు వచ్చినా సరే అక్కడికి వచ్చి అక్యుములేట్ అవుతుంది అనమాట వాటర్ మొత్తం. అక్కడ ఒక కందకం ఉంది ఆల్రెడీ, అక్కడ ఒకటి పాయింట్ తీసుకున్నాను. పైగా ఇంటికి ఇప్పుడు మేము రెయిన్ గటర్స్ పెట్టిస్తామండి. ఆ రెయిన్ గటర్స్ని కూడా దానికి కనెక్ట్ చేసేస్తాం అనమాట. మొత్తం ఆ 6x6 square లాగా వస్తుంది, లోతేమో 8 ఫీట్ వస్తుంది. అదొక పాయింట్ తీసుకున్నాను. తర్వాత బోర్ నుంచి ఒక 20 ఫీట్ల దూరంలో ఇంకొక పాయింట్ తీసుకున్నాను అనమాట. ఆ బోర్ దగ్గర ఉందేమో 10 అడుగుల పొడవు, 6 అడుగుల వెడల్పు, ఇంకా 8 అడుగుల లోతు ఉండేలాగా తవ్వించామన్నమాట. అసలు చూడండి ఎలా ఉన్నాం మేము. అసలు ఎంత అండి ఎండ, విపరీతంగా ఎండ. నేను అంతకుముందు రోజు జ్యూస్ తాగిన తర్వాత గ్లాసు బయట పెట్టానండి కడిగేసి. 2 గ్లాసులు పెడితే అవి క్రాక్ వచ్చి పగిలిపోయినాయి. నేను అనుకున్నాను ఏదైనా పొరపాటున పైనుంచి రాయి లాంటిది ఏదైనా పడి పగిలిపోయినాయేమో అనుకున్నాను. నెక్స్ట్ ఇంకో రెండు గ్లాసులు ఉంటాయి కదండి, అవి కూడా నెక్స్ట్ డే కడిగి పెడితే క్రాక్ వచ్చేసినాయి అండి. అవి ఇట్లా అవి ఎండకి తట్టుకోలేక గ్లాస్ ఇట్లా అయిపోయిందనమాట. అవి ఐకియాలో కొన్న గ్లాసెస్ అండి. మామూలు గ్లాసులు అయితే మరీ అంత పగలవు, కానీ అవి కొంచెం డెలికేట్గా ఉన్నాయేమో.
ఇక్కడ ఇంటి వెనక అది తవ్వడం అయిపోయిందండి. తర్వాత నెక్స్ట్ చెప్పాను కదండి, బోర్కి ఒక 20 ఫీట్ల దూరంలో ఇంకొకటి వేపిస్తున్నామని. కానీ అటు నుంచి ఎట్టి పరిస్థితుల్లో ఈ ఎక్స్కవేటర్ వెళ్ళటం అనేది వీలు పడదండి. అక్కడ అసలు దారి లేదు, ప్లేస్ లేదు. పందిరి ఉన్న దగ్గరేమో అసలు వెళ్ళటం కుదరదు. అందుకే ఏం చేసామంటే ఫెన్స్ కొంచెం కట్ చేసాము. ఎక్కడైతే అది తవ్వాల్సి ఉందో అక్కడ ఫెన్స్ కొంచెం కట్ చేసామన్నమాట. అక్కడ ఒక మొక్క అడ్డం వచ్చింది. ఆ మొక్కని తీపిచ్చేసామండి. ఇంకా తప్పలేదు, ఆప్షన్ లేదు. అది తీసి పక్కన పెట్టాము జాగ్రత్తగా, మళ్ళీ నాటడానికి వీలుగా. ఇంకా అక్కడ నుంచి అది వచ్చిందనమాట. 10 అడుగుల పొడవు, 6 అడుగుల వెడల్పు, ఇంకా 8 అడుగుల లోతు ఉండేలాగా తవ్వించామన్నమాట. ఇంకా మేము సండే రోజు బయలుదేరి వచ్చేస్తాం కదండి, అప్పటికే ఆ రోజు టైం సరిపోలేదన్నమాట నాటడానికి. అందుకే నేను అన్ని విత్తనాలు, పసుపు, అల్లము, మామిడి అల్లము, నల్ల పసుపు, కస్తూరి పసుపు, వీటన్నిటి వీటికి సీడ్ ఇచ్చాను అనమాట దేవమ్మకి నాటమని చెప్పేసి. అలాగే కాకరకాయ, బీరకాయ, సొరకాయ ఇవి కూడా ఇచ్చాను. మళ్ళీ ఒక రైతు వాళ్ళ దగ్గర మట్టి ఉందని చెప్తే మేము ఇంకొక 50 ట్రక్స్ మట్టి తీసుకున్నామండి. మనకు అవసరం ఉంది, ఎందుకంటే ఇంటి పక్కన ఉన్న ప్లేస్ని మనం శారదాగంగా కోసం కేటాయించాం కదండి, అవి స్వేచ్ఛగా తిరగటం కోసం అని చెప్పి. అక్కడే అసలు ఒక షెడ్ వేయించేసేస్తే అయిపోతుంది వాటికి. ఇప్పుడు కొత్త బేబీ కూడా వస్తుంది కదా, మళ్ళీ అవన్నీ స్వేచ్ఛగా తిరిగేలాగా వాడు హ్యాపీగా ఉండేలాగా అక్కడ వేయిద్దాం అనుకుంటున్నాం అనమాట. కానీ అక్కడ కూడా చాలా డౌన్ ఉందన్నమాట. అందుకని అక్కడ మట్టి అవసరం ఉంది అప్పుడే, కానీ ఇప్పుడు మళ్ళీ ఉందనేసరికి మేము అడిగితే పంపించారనమాట. 10 రోజుల్లో అవన్నీ పనులన్నీ అన్ఎక్స్పెక్టెడ్గా ఒకే ఒక్క రోజులో అయిపోయినాయండి. నేను అనుకున్న దాంట్లో 50% పనులు నేను పూర్తి చేయగలిగినందుకు చాలా హ్యాపీ ఫీల్ అయ్యానండి. ఆ రోజు వచ్చి పని చేసిన ప్రతి ఒక్కరికి నేను thanks చెప్తున్నానండి. ఫస్ట్ మాకు బెడ్స్ చేయడానికి వచ్చిన పీరు గారికి thanks చెప్తున్నాను. తర్వాత అడగగానే వెంటనే ఎక్స్కవేటర్ పంపించిన పింకుకి thanks చెప్తున్నాను. అలాగే మన శారదాగంగా వాళ్ళకి గడ్డి అయిపోయిందండి, వెంటనే గడ్డి పంపించిన రాజుకి thanks చెప్తున్నాను. ఎక్స్కవేటర్ ఆపరేట్ చేసిన అబ్బాయిని ఉండే కదండి, తన పేరు కార్తీక్ అనమాట. పాప మా అబ్బాయి ఎర్ర టెండ్లో మధ్యాహ్నం కూడా అసలు కొంచెం కూడా రెస్ట్ తీసుకోకుండా, మేమన్నా ఒక గంట రెస్ట్ తీసుకున్నాం కానీ అబ్బాయి అసలు రెస్ట్ తీసుకోలేదండి. ఎర్ర టెండ్లో అది కంటిన్యూస్ గా చేస్తూనే ఉన్నాడు. మధ్యలో అన్నానికి ఒక 15 నిమిషాలు బ్రేక్ తీసుకున్నాడండి అంతే. ఆ అబ్బాయికి కూడా thanks చెప్తున్నాను. ఆ పులిసింగ్ దేవమ్మ వాళ్ళకి thanks చెప్తున్నాను. తర్వాత సాయంత్రము ట్రాక్టర్స్ తో మట్టి తీసుకొచ్చిన వాళ్ళకి thanks చెప్తున్నాను. అలాగే ఆ శబ్దాన్ని అంతసేపు భరించిన మా శారదాగంగాకి, లక్కీకి thanks చెప్తున్నాను. ఇలా అందరూ వచ్చి ఆ రోజు హెల్ప్ చేయబట్టి ఆ పనులన్నీ అయినాయి. లేకపోతే అలానే పెండింగ్ అయిపోతుంది. నేను ఈ సంవత్సరం చేయాలనుకున్న పనులన్నీ నెక్స్ట్ ఇయర్కి పోస్ట్ పోన్ చేసుకోవాల్సి వచ్చేది. ఈ పనులన్నీ అయ్యేసరికి ఆ రోజు నైట్ చాలా లేట్ అయిపోయిందండి. కానీ ఎంత లేట్ అయినా సరే అందరూ అక్కడే ఉన్నారండి, ఎవ్వరు వెళ్ళిపోలేదు. పని మొత్తం అయిపోయే వరకు ఉండి అప్పుడు వెళ్ళారండి అందరూ.
మొత్తం పనంతా అయిపోయినాక అక్కడ గిన్నెలు తోముకొని అన్ని ఇంట్లో అంతా సర్దుకొని స్నానాలు చేసి బయలుదేరేసి ఇంటికి వచ్చేసరికి 11:30 అలా అయిందండి. మళ్ళీ ఇంటికి వచ్చాక తిని నిద్రపోయేసరికి 1 అలా అయింది. మాకు కొంచెం కూడా ఓపిక లేదు. అంతకుముందు రోజు నైట్ టైం అసలు లక్కీ నన్ను నిద్రపోనివ్వలేదు. నైట్ అంతా మెలుకునే ఉన్నాడు. దాదాపు 3 వరకు మెలుకొని ఉన్నాడండి. డోర్స్ దగ్గరికి వెళ్తున్నాడు. సరే అని చెప్పి డోర్ ఓపెన్ చేస్తే కుక్కలండి, ఒక 20-30 కుక్కలు అరుస్తున్నాయి బయట. ఆ సౌండ్ వాడికి వినిపిస్తుంది కానీ నాకు వినిపించట్లేదు అనమాట. అవి అరవటం ఆపిన తర్వాత అప్పుడు పడుకున్నాడు వాడు. నైట్ అంతా నిద్రలేదనమాట. మార్నింగ్ 3కి ఆ టైంకి పడుకున్నాను. మళ్ళీ 6కి 6:30 కల్లా లేచాము. 3:30 గంటలకు పడుకున్నానండి. అస్సలు రెస్ట్లెస్గా అనిపించింది బాగా. సరే అండి, నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాము. బాయ్.